శ్రీ సత్యసాయి జిల్లా కదిరి మండలం కాలసముద్రం గ్రామంలో మైనర్ పిల్లలు గంజాయి మద్యం మత్తులో వీరంగం సృష్టించారు. అశోక్ అనే పిల్లాడిపై చైతన్య, అమన్, మునిద్ర అనే ముగ్గురు మైనర్లు చెప్పు కర్రలతో దాడి చేసి వీడియో చిత్రీకరణ చేశారు. వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో ఘటన బయటపడింది. దాడి చేసినట్లు ఇంట్లో చెప్తే చెప్పేస్తామంటూ అశోక్ ను బెదిరించారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు విచారణ చేస్తున్నట్టు తెలిపారు.
పిల్లలు మగ పిల్లలు ఆడపిల్లలు పోతున్నారు. రొంత కూడా భయము భక్తి అనేది లేదు.
మేము పిలిస్తే మీరు రావాలి.
ఆ చైతన్య అనే పిల్లోడు, అదురు అదురు కొడుకు, వాళ్ళంతా చాలా బలివిపరీతమైన అయిపోయినారు సార్ వాళ్ళు.
కాదమ్మా, మీరు ఇప్పుడు ఇక్కడ
కంప్లీట్ చేయకుండా కూడా స్కూల్ కాడ కూడా అంతే, స్కూల్ కాడ కూడా అంతే, ఆడపిల్లలు స్కూల్ పోతుంటారు. కాపీలు ఎక్కువ అయిపోయినాయి మాకు. స్టేషన్ ముందు స్టేషన్ పిల్లలు మగ పిల్లలు ఆడపిల్లలు పోతున్నారు. రొంత కూడా భయము భక్తి అనేది లేదు.
మేము పిలిస్తే మీరు రావాలి.
ఆ చైతన్య అనే పిల్లోడు, అదురు అదురు కొడుకు, వాళ్ళంతా చాలా బలివిపరీతమైన అయిపోయినారు సార్ వాళ్ళు.
కాదమ్మా, మీరు ఇప్పుడు ఇక్కడ
కంప్లీట్ చేయకుండా కూడా స్కూల్ కాడ కూడా అంతే, స్కూల్ కాడ కూడా అంతే, ఆడపిల్లలు స్కూల్ పోతుంటారు. కాపీలు ఎక్కువ అయిపోయినాయి మాకు. స్టేషన్ ముందు స్టేషన్.